Welcome to news focus. నేను మీ స్వా. బాబు షూరిటీ మోసం గ్యారంటీ అనే నినాదంతో రాష్ట్ర స్థాయిలో వైఎస్ఆర్ పార్టీ ఇచ్చిన పిలుపు మేరకు శ్రీకాకుళం జిల్లా పలాస నియోజకవర్గంలో మండల స్థాయిలో నిర్వహిస్తున్న విస్తృత స్థాయి సమావేశాన్ని నేడు పలాస కాశీబుగ్గ మున్సిపాలిటీలో ఏర్పాటు చేశారు. కార్యక్రమానికి పెద్ద ఎత్తున వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొనగా ముఖ్య అతిథిగా పాల్గొన్న మాజీ మంత్రి సీదిరి అప్పలరాజు సభను ఉద్దేశించి మాట్లాడుతూ చంద్రబాబు ఎన్నికల్లో 140 హామీలు ఇచ్చి నెరవేర్చక మోసం చేశారన్నారు. ఇస్తానన్న చంద్రన్న బీమా ఎక్కడని, 50 సంవత్సరాలకే పెన్షన్ ఇస్తామన్నారు, ఇచ్చారా అని ప్రశ్న. మహిళలందరికీ 18,000 ఇస్తామని చెప్పి మోసం చేశారు. నిరుద్యోగ భృతి 3,000 రూపాయల చొప్పున ఇస్తామన్నారు. గ్యాస్ డబ్బులు, ఫ్రీ బస్సు ఎక్కడ అన్న సీదిరి ఆగస్టులో ఫ్రీ బస్సు అన్నారు, అది ఏ సంవత్సరం అన్నది చెప్పలేదని అన్నారు. గత ప్రభుత్వం రేషన్ బియ్యం ఇంటికి వెళ్లి ఇస్తే అది తీసేశారు. అందుకే ఈ ప్రభుత్వం పట్ల ప్రజలకు మండుతుందని వ్యాఖ్యానించారు. ప్రభుత్వ తీరును నిరసించిన సోషల్ మీడియాలో పోస్టులు పెట్టిన పోలీస్ స్టేషన్లో కేసులు పెట్టి అక్రమ అరెస్టులు చేస్తున్నారన్నారు. కొవ్వు పెరిగితే ఆపరేషన్ తప్పదని సీదిరి ఘాటుగా హెచ్చరించారు. ప్రభుత్వం చేస్తున్న తప్పులను ప్రశ్నించడమే ప్రతిపక్ష పార్టీ నైజం. అందుకోసమే రాష్ట్ర, జిల్లా, మండల, గ్రామ స్థాయిలో బాబు షూరిటీ మోసం గ్యారంటీ పేరుతో విస్తృత స్థాయి సమావేశాలు నిర్వహిస్తున్నామని సీదిరి వివరించారు. అక్రమంగా నాన్ బెయిలబుల్ వారెంట్తో అరెస్టు చేసిన వైసీపీ కార్యకర్తలకు కోర్టులో ఊరట లభించిందన్న ఫోన్ కాల్ సభలో సీదిరి ప్రసంగిస్తుండగా వచ్చిన నేపథ్యంలో కోర్టులో బెయిల్ మంజూరు చేస్తారన్న వార్త విని సీదిరి భావోద్వేగంతో హర్షం వ్యక్తం చేశారు. ఇంకా న్యాయదేవత బ్రతికే ఉందని ఆనందం వ్యక్తం చేశారు. గ్రామాల్లో త్వరలో రచ్చబండ పేరుతో నిర్వహించబోతుందన్న కార్యక్రమానికి ప్రణాళికలు సిద్ధం చేస్తున్నామని, కార్యకర్తలు, నాయకులు ఇంటింటికి వెళ్లి ప్రజలతో మమేకమై ప్రభుత్వం చేస్తున్న దుశ్చర్యలను, మోసాలను తెలియజేయాలని, తద్వారా వచ్చే ఎన్నికల్లో వైసీపీని గెలిపించుకునేందుకు నడుం బిగించాలని సీదిరి పిలుపునిచ్చారు. గత ఇన్నేళ్ల పాలనలో ఏమి చేశారని నిలదీసిన సీదిరి 60 సంవత్సరాల పరిపాలనలో పలాసను సంకనాకించారన్నారు. పలాసను అభివృద్ధి చేసిన ఘనత ఒక్క వైసీపీదేనని సీదిరి సగర్వంగా చెప్పుకొచ్చారు. అభివృద్ధి పేరుతో కొండలు త్రవ్వి గ్రావెల్ అమ్ముకుంటూ వ్యాపారాలు చేస్తున్నారని ఎద్దేవా చేశారు. కేంద్రీయ విద్యాలయం శాంక్షన్ పత్రాలు ఏవని ప్రశ్నించారు. గతంలో మేము కొండలు త్రవ్వేస్తామని అన్నారు, ఇప్పుడు మీరు చేస్తున్నది ఏంటని దుయ్యబట్టారు. మీకు సాధ్యం కానివి మేము చేశామని తెలిపారు. మీకు సాధ్యమయ్యేది ఒక్కటే, మేము తలపెట్టి ఆపేసినవి ముందుకు సాగిస్తూ ఫోటోలకు ఫోజులు ఇవ్వడమేనని చురకలంటించారు. కొండలు, గుట్టలు, చెరువులు, శ్మశానాలు మీరు త్రవ్వేసి ఆక్రమించుకుని తిరిగి చాగంటి సూక్తులు పలుకుతున్నారని ఎద్దేవా చేశారు.
నిమిషాలు మన గురించి మనం మాట్లాడుకుందాం, మన కార్యకర్తల గురించి. ముందుగా ఈ బాబు షూరిటీ మోసం గ్యారంటీ అన్న కార్యక్రమం ఏంటంటే, మీకు అందరికీ తెలుసు, చంద్రబాబు అనేకమైన హామీలు ఇచ్చాడు. ముఖ్యంగా సూపర్ 6 హామీలతో పాటు మేనిఫెస్టోలో 143 హామీలు చెప్పున్నాడు. ఎన్ని చెప్పాడు? 143 హామీలు. మనందరం బండ గుర్తు పెట్టుకోలేదు.
ఎంతసేపు సూపర్ సిక్స్ అనేసరికి పెన్షన్, ఈ ఆడబిడ్డనిది, లేకపోతే గ్యాసు, బస్సు, ఇంకోటి ఇంకోటి అని ఒక ఆరు చెప్పి నిరుద్యోగ వృత్తి అని ఇవేవో మాట్లాడుకొని ఆగిపోతున్నాం. ఇంతకు మించి హామీలు ఇచ్చున్నాడు మేనిఫెస్టో. చంద్రన్న బీమా ఇచ్చేస్తాను అన్నాడు. ఎవరికైనా వస్తుందా చంద్రన్న బీమా ఈరోజు గ్రామాల్లో? ఇంతమంది చనిపోతున్నారు కదా, ఎంత పెద్ద అబద్ధం అది, అవునా కదా? ఎంత పెద్ద అబద్ధం అది. ఎన్ని పథకాలకు మించినటువంటి మరొక పెద్ద అబద్ధం ఈ చంద్రన్న బీమా. ఏది ఎక్కడుంది చంద్రన్న బీమా ఈరోజు? గ్రామాల్లో అసంఘటిత కార్మికుల పేరు చనిపోతా ఉంటే ప్రభుత్వం ఎవరికైనా సరే బీమా ఇచ్చే పరిస్థితి ఈరోజు ఉందా అని నేను అడుగుతా ఉన్నాను. పాపం ఎవరైనా గ్రామాల్లో చనిపోతే వాళ్ళ కుటుంబ సభ్యుల ఆవేదన, మనం వెళ్తుంటాం పరామర్శకి, బాబు మరి గవర్నమెంట్ నుంచి డబ్బులు ఎటు రావా, జగన్ బాబు ఉన్నప్పుడు డబ్బులు వచ్చేవి కదా, అంతకు ముందు కూడా వచ్చేవి కదా, మరి ఇప్పుడేం రావడం లేదని అడుగుతా ఉన్నారు గ్రామాల్లో. ఇది మనం ప్రజల్ని చైతన్యం చేయాలి. నువ్వు చంద్రబాబు ఆ రోజు చంద్రన్న బీమా ఇస్తానని చెప్పి నువ్వు ఓట్లు వేసావు, ఈరోజు మన పరిస్థితి ఏమైపోయిందో ఆలోచించండి అని మనం చైతన్యం చేయాలి. ఈ ప్రతి హామీ మీద మనం చైతన్యం చేయాలి. చంద్రబాబు రోజు గొప్ప చెప్తున్నాడు, 1వ తేదీ వస్తే ఏదో ఒక ఊరు వెళ్ళిపోతాడు, వెళ్ళిపోయి అక్కడ వెళ్ళి టీ కాసి ఇస్తున్నట్టు డ్రామా. నాకు అర్థం కాదు, నువ్వు చెప్పిన హామీ అంటే నేను చేస్తున్నది. 50 సంవత్సరాలకే పెన్షన్ ఇస్తానన్నాడు బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనారిటీలందరికీ. 50 సంవత్సరాలకి ఈరోజు ఎవరికైనా పెన్షన్ వస్తుందా? వస్తుందా?
ఫుల్ పెన్షన్ లేవు సార్.
మనం నోరు తెరిచి మాట్లాడాలి. లేదా 4000 పెన్షన్ ఇస్తున్నాడు కదా అని అనుకోవడానికి కదా, ఆయన చెప్పింది 50 సంవత్సరాలకు పెన్షన్ ఇస్తానన్నాడు. ఆడబిడ్డనిదని 18 సంవత్సరాలు దాటితే నెలకు 1500 చొప్పున సంవత్సరానికి 18,000 ఇచ్చేస్తాము అన్నాడు. ఆ రోజు మహిళలు మన వైఎస్ఆర్ చేయూత డబ్బులు 18,750 వేసినప్పుడు మన గ్రామాల్లోకి వెళ్తే అడుగుతుండేవారు మహిళలు మనకి, ఏమయ్యా 40 సంవత్సరాలు దాటిన వాళ్ళకి మీరు 18,750 ఇవ్వడం ఏమి, అందరికీ ఇవ్వచ్చు కదా 18,000 చొప్పున అని అడిగేవారు. మనం 18,000 కాకపోతే 10,000 చొప్పున అందరికీ ఇచ్చి మనండి జగన్ బాబు కానీ అడిగేవారు మహిళలు మనకి. అది పట్టేశారు చంద్రబాబు నాయుడు. మళ్ళీ అడిగేవారు కదా, అమ్మ నాయన మహిళలందరూ కూడా ఇలాంటిది ఏదో స్కీమ్ పెడితే బోల్తా కొడేస్తారని అనుకున్నాడు. ఆ బోల్తానే ఆడబిడ్డ నిధని 18 సంవత్సరాలు దాటితే 1500 చొప్పున సంవత్సరానికి 18,000 ఇచ్చేస్తాను, అంతే అయిపోయింది మన పని.
మన పని అయిపోయింది. అక్కడ దెబ్బతో పడాపట్ట అయిపోయినాం మనం. మన నాయకుడు నిజాయితీ పరుడు, మనం చెప్తే చెయ్యాలి కదా. ఊరికి అధికారంలోకి రావడానికి మనం చెప్పడం నా వల్ల కాదు అని ఆయన అబద్ధం చెప్పలేకపోయాడు. చంద్రబాబు ఆయనకు అధికారమే కావాలి, మరి లేకపోతే ఈసారి తెలుగుదేశం పార్టీ కనుమరుగు అయిపోయిందని నోటికి ఏదొస్తే చెప్పాడు. తెలియదండి ఆయనకి 1500 చొప్పున ఇవ్వలేమని, 50 సంవత్సరాలు పెన్షన్ ఇవ్వలేమని, నిరుద్యోగ భృతి 3000 ఇచ్చేస్తారంట. మరీ ఘోరం అది. ఇంకా 20 లక్షల మందికి ఇచ్చేస్తారంట. ఇంతకుముందు చెప్పాడు కదా నిరుద్యోగ భృతి ఇస్తానని 14, 19లో కూడా ఎవరికి ఇచ్చారో ఎవరికి ఇవ్వాల. కానీ కుర్రోళ్ళందరూ ఈసారి ఆ పవన్ కళ్యాణ్ ఆయన ఇచ్చిన గ్యారంటీకి నేను వారంటీ అన్నాడు ఆయన. చంద్రబాబు ఇచ్చిన గ్యారంటీకి నేను వారంటీ అన్నాడు ఆయన. అంతే, కుర్రోళ్ళు మరి కొత్త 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 అయిపోయినారు అంతే. మనకు ముడుకులు తెగొట్టేస్తారు అందరికీ. ఏది నిరుద్యోగ భృతి? ఇప్పుడు అంటాడు స్కిల్ డెవలప్మెంట్ సెంటర్లో జాయిన్ అయిన వాళ్ళకి ఇస్తాము అనుకోని. నువ్వు ఇచ్చేది అయితే అది రూల్. అది ఎవరైనా స్కిల్ డెవలప్మెంట్ సెంటర్స్లోనో ఇంకో దగ్గర ఇంకో దగ్గర ట్రైనింగ్కో అప్రెంటిస్కో జాయిన్ అయితే వాళ్ళకి ఆనరోరియం ఇవ్వాలి, స్టైపెండ్ ఇవ్వాలి, అది రూల్. అది 20 లక్షల మందికి ఇస్తానన్నాడు, అతి గతి లేదు. గ్యాస్ బండ్లు ఎవరికైనా డబ్బులు పడుతున్నాయా? ఎవరిని అడగాలో తెలుస్తుందో డబ్బులు పడకపోతే? ఫ్రీ బస్సు ఆగస్ట్ నుంచి ఫ్రీ బస్సు. ఇదే రేపు అరువు అంటే అరువు రేపు అని బోర్డు పెడతారు చాలా మంది. నువ్వు ఎప్పుడు వెళ్ళి అదే బోర్డు అరువు రేపు అంటే రేపు వస్తే అరువు అనమాట. మళ్ళీ నువ్వు రేపు వెళ్ళావు అనుకో అదే బోర్డు అరువు రేపు అన్నట్టు. ఆగస్టు 15 ఫ్రీ బస్సు. ఏ సంవత్సరం ఆగస్టు 15? 2024, 2025, 26, 27 ఎప్పుడు ఫ్రీ బస్సు? ఇవి జనాల్లో బాగా చర్చ జరుగుతుంది ఇప్పటికీ. గ్రామాల్లో మహిళలు, వృద్ధులు ఈ కొత్త పెన్షన్ రావడం లేదు. మొన్నేమో వెళ్ళి రేషన్ బండ్లు ఆపేస్తే ఇల్లు టెంకల పట్టు రావాలి, అల్లా గోపి వల్లభపురంలో ఉన్నాడు రేషన్ తీసుకోవడానికి. అక్కడి నుంచి ఇక్కడ రావడానికి 50 రూపాయలు ఎంతో, ఆ రేషన్ బియ్యము అంతే కాస్ట్ అవుతుంది. చూసావా, అలా ఉంది పరిస్థితి. ఇవన్నీ జనాలకి బాగా మంట పుడుతున్నారు ప్రజలకి.
మాట్లాడాలన్నటువంటి కసి కోపం ప్రజలకు ఉన్నది. కానీ చంద్రబాబు నాయుడే మీరు ఎవరైనా నోరు తెరిచి మాట్లాడితే ఊరుకోను అని చెప్పి వార్నింగ్ ఇచ్చున్నాడు. సూపర్ 6 ఇచ్చేసాం, ఇవ్వలేదని ఎవడంటే నాలుగు మందం తోలు మందం అనుకుని అంటున్నాడు. మరి అలా బెదిరిస్తే సామాన్య ప్రజలు ఎవరైనా మాట్లాడతారా? మరి ఎవరైనా గొంతెత్తి మాట్లాడాడు అనుకోండి, వెంటనే కేసు. ఎంత ఘోరం అండి. ఏదిలో నా సెల్ ఫోన్ ఓపెన్ చేసి మీకు చెప్పాలి, మీడియా మిత్రులు కూడా ఇది మీరు సార్ రికార్డ్ చేసుకోవాలి. మా పలాస సిఐ ఎంత బిజీగా ఉంటాడంటే మనుషులు చనిపోతే పట్టించుకోడు. ఎవరైనా చచ్చిపోయారనుకో, ఎందుకు చనిపోయారని అడిగితే కేసు. ఇది గమ్మత్తు. ఆ ఎందుకు చనిపోయాడు మాత్రం చెప్పడు, అడిగామంటే మాత్రం కేసు పెడతాడు. మొన్న జరిగింది ఇది గరుడుగండి పంచాయతీ, మీకు అందరికీ చూపిస్తున్నాను స్క్రీన్ షాట్. వాట్సాప్లో జరిగినటువంటి సంభాషణకు సంబంధించిన స్క్రీన్ షాట్ మీకు చూపిస్తున్నాను. ఈ స్క్రీన్ షాట్లో ఏముంది? రామస్వరూప్ రోణంకి, రోణంకి రామస్వరూప్ అనేటటువంటి ఒక కుర్రోడు ప్రభుత్వ తీరును నిరసిస్తూ టీచర్ రిజైన్ అన్నటువంటిది ఒక వార్త గరుడుగండి సర్పంచ్, గరుడుగండి పంచాయతీ అన్నటువంటి వాళ్ళ విలేజ్ గ్రూప్లో పెట్టుకున్నాడు. ఒక న్యూస్ క్లిప్ అది పెట్టాడు ఆయన. రామ్ స్వరూప్ రోణంకి అన్నటువంటి కుర్రోడు. దాని కింద సీతారాం అనేటటువంటి వ్యక్తి ఓ మెసేజ్ పెట్టాడు. ఏంటి? వాడు నీలాంటి వెధవై ఉంటాడు, అందుకే వాడు రాజీనామా ఇచ్చాడు అని వాడు పెట్టాడు సీతారాం. ఏం పెట్టాడండి? వాడు నీలాంటి వెధవై ఉంటాడు, అందుకే వాడు రాజీనామా ఇచ్చాడు అని సీతారాం అని పెట్టాడు. ఇందులో వెధవ ఎవరట? ఆ రిజిగ్నేషన్ ఇచ్చినటువంటి హెడ్ మాస్టర్ వెధవట. అర్థమవుతుందా పాయింట్? దీనికి రామ్ స్వరూప్ అనేవాడు ఒక రిప్లై ఇచ్చాడు. నీకంటే పెద్ద ఎదవ ఎవడరా బావా అని పెట్టాడు. నీకంటే పెద్ద ఎదవ ఎవడరా బావా అని పెట్టాడు. బావా అనే పెట్టాడు. మరి చూడు, వెంటనే సీతారాం అన్నాడు వాడు, బావా నీకు రోజులు దగ్గర అయిపోయాయి, జాగ్రత్త, కనుమరుగైపోతావు, నీకు దగ్గర పడింది కూడా అని రిప్లై పెట్టాడు. ఏం పెట్టాడండి? బావా నీకు రోజులు దగ్గర అయిపోయాయి, జాగ్రత్త, కనుమరుగైపోతావు, నీకు దగ్గర పడింది కూడా అని రిప్లై పెట్టడం కాకుండా అదే వ్యక్తి తిరిగి పోలీస్ స్టేషన్ వచ్చి కంప్లైంట్ ఇచ్చాడు. ఇందులో కంప్లైంట్ ఇవ్వడానికి ఏమున్నది? ఇందులో బెదిరించింది ఎవడు? రామ్ స్వరూప్ అనేవాడు బెదిరించాడా? ఈ సీతారాం అనేవాడు బెదిరించాడా? చెప్పండి ఒకసారి.
ఈ బెదిరించిన వ్యక్తి తిరిగి సిఐ కంప్లైంట్ ఇస్తే అదొక పెద్ద నేరం, అదొక పెద్ద దేశద్రోహం మాదిరి ఆ రామ్ స్వరూప్ అనేవాడికి ఉదయం స్టేషన్ పిలిచి రాత్రి వరకు కూర్చోబెట్టి సెల్ ఫోన్ తీసుకొని నువ్వు ఇంటికి వెళ్ళు మళ్ళీ రేపురా అని చెప్పి మళ్ళీ తర్వాత రోజు పిలిచి తర్వాత రోజు పిలిచి రాచి రంపాన్ని పెట్టేసి అంత బిజీ మా సిఐకి. ఇలాంటి కేసులు ఇన్వెస్టిగేట్ చేయడానికి పాపం ఆయన టైం సరిపోవడం లేదు. ఇలాంటి కేసు ఇన్వెస్ట్ చేయడానికి ఆయన టైం సరిపోవడం లేదు. పాపం అలా ఉద్దానంలో ఢిల్లీ అని ఒక ఆయన అనుమానాస్పద స్థితిలో చనిపోయాడు. ఎందుకు చనిపోయాడో తెలియకపో వాళ్ళ ఫ్యామిలీ తలడిల్లిపోయి అడుగుతుంటే అడిగినందుకు కేసు. ఇంతవరకు దాన్ని తేల్చరు. వాళ్ళకి టైం ఉండదు వాళ్ళకి, పోలీసులకి. వాళ్ళు టైం స్పెండ్ చేసేదంతా దేనికి? ఇదిగో ఇలాంటి దిక్కుమాలిన వాట్సాప్ మెసేజ్. ఇందులో బెదిరించింది ఎవడండి? రేపు పొద్దున్న అధికారం మారితే ఈ స్క్రీన్ షాట్లు ఇవన్నీ ఏమి డిలీట్ అయిపోతాయా? అయిపోతాయా? డిలీట్ అయిపోతాయి ఇవి. ఈ ఒలుకో మాటలు మాట్లాడటం, తిరిగి మళ్ళీ కంప్లైంట్లు ఇవ్వడం. కొవ్వు ఎంత పెరిగినా సరే ఏదో ఒక సందర్భం వచ్చిన తర్వాత ఏం చేస్తాం మనం? కొవ్వులు ఏం చేస్తాం? కరిగించుకోవాలా లేకపోతే కట్ చేసుకోవాలా? రెండే పాయింట్లు. కాబట్టి ఇది ప్రతి ఒక్కరు కూడా ఇది వర్తిస్తుంది. అలా ఉన్నారు ఇక్కడ పోలీసుల పరిస్థితి. ఎవరైనా ప్రశ్నిస్తే వెంటనే వాళ్ళ మీద కేసులు. మరి ఇలాంటి సందర్భంలో ప్రజల తరపున ఎవరు పోరాడాలి? ఎవరు పోరాడాలా? ప్రతిపక్ష పార్టీగా మనమే పోరాడాలి. ప్రతిపక్ష పార్టీగా మనమే గొంతెత్తాలి. ప్రతిపక్ష పార్టీగా మనమే తప్పుల్ని ఎత్తి చూపాల్సినటువంటి అవసరమే ఈ బాబు షూరిటీ మోసం గ్యారంటీ అని సందర్భంగా మీకు అందరికీ తెలియజేస్తా ఉన్నాను నేను. మరి దీనిలో భాగంగా రాష్ట్ర స్థాయిలో మా నాయకులు మాకు అందరికీ పిలిచి ఒక సమావేశం పెట్టారు. ఆ తర్వాత జిల్లా స్థాయిలో ఒక విస్తృత స్థాయి సమావేశం అంటే మేమందరం ఒక 120 150 మంది వెళ్ళాం మేము. మొన్న నియోజకవర్గ స్థాయి సమావేశం అంటే పొలోమని గ్రామాల్లో ఉన్న ముతకా ముసలి అందరూ కూడా మీటింగ్కి వచ్చి చప్పట్లు కొట్టేసారు, వెళ్ళిపోయినారు. ఇప్పుడు మండల స్థాయి సమావేశం అంటే మళ్ళీ వచ్చారు, టీ తాగారు, జిలేబీ తిన్నారు, సమోసా తిన్నారు. వెళ్ళేప్పుడు అలా మరి కొద్దిగా వర్షం కూడా పడుతుంది కాబట్టి ఏదో జరుగుతుంది, పని అవుతుంది.
ఇదేనా పోరాటం అంటే? ఇదేనా పోరాటం అంటే? కాదు కదా? కాదన్న విషయం అర్థమవుతుంది కదా? మరి మండల స్థాయి సమావేశం తర్వాత నెక్స్ట్ ఏం చేయాలి మనం? రాష్ట్ర స్థాయి అయింది, జిల్లా స్థాయి అయింది, మండల స్థాయి అయింది, మరి తర్వాత గ్రామ స్థాయిలో ఈ బాబు షూరిటీ మోసం గ్యారంటీ రీకాలింగ్ చంద్రబాబు మేనిఫెస్టో అన్న కార్యక్రమాన్ని మనం నిర్వహించాలని ఈ సందర్భంగా మీకు అందరికీ మనవి చేస్తా ఉన్నాను. మీరు అందరూ అనుకుంటుంటారు, చక్కగా డాక్టర్ గారు మీ ఇంటికి పిలుస్తారు, మంచి టీయో కాఫీ స్నాక్స్ పెడతారు, మళ్ళీ చక్కగా మనం నాలుగు విషయాలు చెప్తారు, ఆ కబుర్లు చెప్పుకొని వెళ్ళిపోవచ్చు. అక్కడ ఇక్కడి నుంచి ఆ కబుర్లు లేవు. ఇప్పుడు గ్రామ స్థాయిలో కార్యక్రమం చేయాలి. గ్రామ స్థాయిలో రచ్చబండ పేరిట ప్రతి పంచాయతీలో కూడా ఈ కార్యక్రమాన్ని చేయాలి. ప్రతి పంచాయతీలో ఇది అత్యంత ముఖ్యమైనటువంటి అంశం. ఇది ఎవరెవరు మెంటల్ గా ప్రిపేర్ అయిన గ్రామ స్థాయిలో కార్యక్రమం చేయని చేతులు ఎత్తండి ఒకసారి. ఎత్తండి ఒకసారి. అల్లా మా కృష్ణగాడు మా షణ్ముఖ ఎత్తడమే. మా నారాయణ షణ్ముఖ గారు ఎత్తట్లేదు. ఏరో ఖగేశం చెయ్యి పడిపోయినట్టుంది నీకు అప్పుడే టకీం అనుకోని. ఇది రైట్, వెరీ గుడ్. ఇది చాలా ముఖ్యమైనటువంటి అంశం. ముందుగా మన అందరం మెంటల్గా ప్రిపేర్ అవ్వాలి. రచ్చబండ కార్యక్రమం అనగానే మళ్ళీ సార్ వస్తారు, మా ఎంపీ గారు వస్తారు, మా పెద్దలందరూ వస్తారు, వెంకటరమేశ్వర్ వస్తారు, స్టేజ్ వేయాలా, పైన ఏదో చేయాలా, కుర్చీలు వేయాలా, ఈ హంగామా హంగు ఆర్భాటం, మైక్ సెట్ పెట్టాలా, డీజే పెట్టాలా, డ్యాన్స్ చేయాలా, ఈ పప్పులు ఏమి ఉడకు, ఇవేమీ అక్కర్లేదు. ఏంటి ఇవేమి కూడా అక్కర్లేదు. చక్కగా ఓ చాప టార్పాలిన్ లాంటిది వీధిలో వేసుకుందామా? ఎలా ఉంది ఐడియా? బాగుందా? నీట్గా రెండు టార్పాలిన్లు వేసుకుందాం ప్రతి గ్రామంలో కూడా. ఎందుచేతంటే మొదటిసారి చాలా నిరాశ, ఉదయం నుండి చాలా నిరాశ. ఏంటి అన్యాయం, ఏంటి అక్రమం, ఏదో దారిపోయినటువంటి గొడవకి రాజకీయ కక్షలతో పెద్దల మీద కేసులు పెట్టి పోలీస్ స్టేషన్ నిర్బంధించి రాజు అప్పాలు పెడితే నేను మనందరం కూడా ఎండలో పోలీస్ స్టేషన్ దగ్గర ధర్నా చేసాం. మనం చేసాం కదా.
అయినా సరే ఈ సిఐ కానీ చెప్తా ఉన్నా, సూర్యనారాయణ నువ్వు ఎక్కడున్నా సరే నిన్ను తీసుకొచ్చి మళ్ళీ ఇదే పలాసలో పోస్టింగ్ వేస్తాను నీకు. విడిచిపెట్టేది మాత్రం ఖచ్చితంగా ఉండదు. తమాషా ఆడుతున్నావా? తమాషా చేస్తున్నావా? పెద్దలు తీసుకొచ్చి పోలీస్ స్టేషన్ నిర్బంధించి 307 కేసులు పెట్టారు. హత్యకి హత్యాయత్నమే ఏకంగా. ఇక్కడ జోక్ ఏంటంటే దాడి చేసినోడిని తేలే, ఆ దెబ్బలు తిన్నోడిని తేలే, సంబంధం లేని వ్యక్తులు మాత్రం తీసుకొచ్చి నిర్బంధించి ఆమె 307 కేసులు పెట్టారు. నిజంగా ఈ దేశంలో న్యాయం ఉంది, ఈ దేశంలో న్యాయ దేవత ఇంకా బతికే ఉంది. ఇప్పుడే మన లాయరు, మన నియోజకవర్గ లీగల్ సెల్ అధ్యక్షుడు దేవరాజు గారు ఫోన్ చేశారు. వాళ్ళందరికీ కూడా నాన్ బెయిలబుల్ దాన్ని క్యాన్సిల్ చేసి బెయిల్ ఇచ్చారు మెజిస్ట్రేట్ గారు అని చెప్పి చక్కనైనటువంటి వార్త చెప్పారు. ఇది మనందరి విజయం. ఇది మనందరం పోరాటం చేయడం వల్ల వచ్చినటువంటి విజయమని ఈ సందర్భంగా మీకు అందరికీ కూడా మనస్ఫూర్తిగా తెలియజేస్తా ఉన్నాను నేను. ఈ జిల్లా ఎస్పీ గారు దీన్ని చాలా సీరియస్ గా గమనించాలా. మీకు ఈ జిల్లాలో పనిచేయడం ఇష్టం లేకపోతే మీరు ట్రాన్స్ఫర్ పెట్టుకొని వెళ్ళిపోండి. మీ చేతకానితనం వల్ల, మీ నిర్లక్ష్యం వల్ల ఈరోజు పచ్చని గ్రామాల్లో వైరం తయారవుతా ఉంది. ఈ జిల్లాలో ఇంత క్రైమ్ రేట్ గతంలో ఎప్పుడూ లేదు. ఈ ఎస్పీ వచ్చిన తర్వాత, ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత, ఈ రాజకీయ పరిపాలన వచ్చిన తర్వాత అన్ని గ్రామాల్లో కూడా కక్షలు కార్పణ్యాలు తప్ప మరొకటి కనబడటం లేదని ఈ సందర్భంగా మీకు అందరికీ మనవి చేస్తా ఉన్నాను నేను. ప్రభుత్వం ఖచ్చితంగా కళ్ళు తెరవాలి, కళ్ళు తెరిచి చూడాలి. ఈ జిల్లా ఎస్పీ గారు ప్రతి పోలీస్ స్టేషన్ లో జరుగుతున్నటువంటి బాగోతాల మీద రివ్యూ తీసుకోవాలి. ఏమి ఎందుకు మీరు రివ్యూ తీసుకోరు? ఎందుకు మీరు రివ్యూ తీసుకోరు? ఎన్ని అక్రమాలు జరుగుతూ ఉన్నాయి? ఇది పోలీస్ వ్యవస్థకు మంచిది, పోలీస్ వ్యవస్థకు మంచిది. ఇంకేమి ఈరోజు ఈ జిల్లా కాబట్టి ఇంకో జిల్లాలో ఉంటావు, ఎక్కడైనా మీరు ఎస్పీనే, ఈ సీఐలైనా డిఎస్పీలైనా అంతే. ఇక్కడ కాబట్టి ఇంకో దగ్గర పోస్టింగ్, అక్కడ కూడా మీరు సీఐలు డిఎస్పీలే. కానీ పోలీస్ వ్యవస్థ మీద ప్రజలకు నమ్మకం పోయేటటువంటి పరిస్థితిని మీరందరూ తీసుకొని వస్తా ఉన్నారు. ఇది మీ తప్పు కూడా కాదు, ఆయా నియోజకవర్గాల్లో ఉన్నటువంటి నాయకులు చేస్తున్నటువంటి దందాలు ఇవన్నీ కూడా, పోలీసులు మర్చిపెట్టి చేస్తున్నటువంటి దందాలు ఇవి. చాలా తీవ్రమైనటువంటి ఆక్షేపణీయమైనటువంటి సందర్భం ఇదని చాలా ఆవేదనతో ఈరోజు నేను మాట్లాడుతా ఉన్నాను. నేను నిన్న చాలా బాధ అనిపించింది. చిన్నవాడు పెద్దలు వాళ్ళ కుటుంబ సభ్యులు, లేడీస్ అంటే భార్యలు సిఐ కాలు పట్టుకునే పరిస్థితి వచ్చింది. ఒకనొక దశలో ఉండలేకంటే నాయకుడుగా ధైర్యంగా నిలవాల్సినటువంటి సందర్భంలో కూడా అన్యాయం జరిగిపోతుందేమో అని చెప్పి సిఐ కాలు పట్టుకోవడానికి కూడా నేను వెనుకాడలేదు నిన్న. అంటే చాలా ఆవేదనతో మాట్లాడుతా ఉన్నా. ఏంటిది నాకు అర్థం కాదు. రోజులన్నీ ఒకేలా ఉంటాయా? రోజులన్నీ ఒకేలా ఉంటాయా? మేమేదో శాంతంగా సామంగా ఉంటామంటే ఎదురుగా కూర్చున్న వాళ్ళు ఉండనిస్తారా? దెబ్బతిన్నవాడు ఊరుకుంటాడా? ఈ పద్ధతికి తక్షణమే ఈ ప్రభుత్వం స్వస్తి చెప్పాలని ఈ సందర్భంగా నేనైతే కోరుతా ఉన్నాను. నేను ఏది ఏమైనా సరే ఒక చక్కనైనటువంటి మాట ఈరోజు మనం మాట్లాడుతున్నాం. ఇందాక నుంచి కూడా ఫోన్లో కంటిన్యూస్ అటు ఇటు మాట్లాడుతున్నది కూడా అదే పని మీద. నిజంగా ఈ భారతదేశంలో అంబేద్కర్ రాసినటువంటి రాజ్యాంగం ఈ రోజు పలాస న్యాయమూర్తి రూపంలో మనందరికీ కూడా కనిపించిందని ఈ సందర్భంగా మీకు అందరికీ మనస్ఫూర్తిగా తెలియజేస్తా ఉన్నాను. నేను మనం డీవియేట్ అయిపోయినాం. మనం గ్రామ స్థాయిలో రచ్చబండ కార్యక్రమం దగ్గర నుంచి డీవియేట్ అయిపోయినాం. సో ప్రతి పంచాయతీలో కూడా రచ్చబండ కార్యక్రమం అనేది మనం నిర్వహించాలి. రచ్చబండ కార్యక్రమం అంటే చక్కగా నీట్గా టార్పాలిన్ వేసుకుందాం, మండల పెద్దలందరూ వస్తారు, మీ గ్రామం నుంచి కొంతమందిని మనం తెచ్చుకొని కూర్చోబెట్టుకోవాలి. ఎందుచేతంటే ఇది ప్రజల కోసం మనం చేస్తున్న కార్యక్రమం, ప్రజల తరపున మనం చేస్తున్నటువంటి పోరాటం ఇది, అంతే కదా. ప్రజలు మీటింగులు రావడానికి భయపడతారు ఇప్పుడున్న పరిస్థితులు. మీటింగ్ వచ్చారనుకోండి వెంటనే సాయంత్రం కల్లా వెళ్తాడు ఒకడు, ఇగో నీకు పెన్షన్ కట్టు, నీకు రేషన్ కట్టు, నీకు అమ్మఒడి కట్టు, నీకు రైతు భరోసా కట్టు. నీకు అసలే మీరు ఏమిస్తున్నారా మీరు కట్ చేయడానికి? అక్కడ నాకు అర్థం కాదు, ఏంటి ఇవ్వడం లేదు కదా. కట్టు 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 అంటే తెలిసిపోతారు జనాలు రావడానికి. అయినా సరే ఈ ప్రభుత్వం మీద తిరగబడడానికి ప్రజలందరూ కూడా సిద్ధంగా ఉన్నారు అని ఈ సందర్భంగా ప్రతి ఒక్కరు కూడా తెలియజేస్తారు.